స్టూడెంట్ దగ్గర నుంచి నేను ఎంటర్ అయిన ప్లాట్ఫామ్ అయితే ఏదైనా నెట్వర్క్ మార్కెటింగ్ ఉంది అంటే అది ఓన్లీ వెస్టీజ్ అండి. సో నాకు వేరే కంపెనీస్ ఎక్స్పీరియన్స్ అవన్నీ తెలీదు. బట్ రీసెంట్గా తను ఒక కంపెనీ ప్లాన్ విన్నారంట. దాంట్లో ఇన్వెస్ట్మెంట్ సర్టన్ ఒక ఇన్కమ్ పెట్టాలి, దానికి ఒక కిట్ వస్తుందని చెప్పేసి బైనరీ కాన్సెప్ట్ ఇలా చెప్పారు. సో తను చెప్పిన ప్లాన్ అంతా నేను విన్నాను. విన్న తర్వాత నేను కొన్ని క్వశ్చన్స్ తనకు అడిగాను. సో అడిగినప్పుడు తను చెప్పింది ఏంటంటే, నా క్వశ్చన్కి తను ఆన్సర్ చేయలేకపోయింది. సో తర్వాత ఈ కంపెనీని నేను చెయ్యొచ్చా, నీతో పాటు కలిసి జర్నీ చెయ్యొచ్చా అని చెప్పేసి ఒక క్వశ్చన్ నన్ను అడిగారు అనమాట. హండ్రెడ్ పర్సెంట్ దీన్ని నమ్మొచ్చు, ఎందుకంటే లైవ్ సక్సెస్లో నేను ఉన్నానని చెప్పేసి ఒక వర్డ్ చెప్పి మన కంపెనీ ఎలా స్టార్ట్ అయింది, ఎప్పుడు స్టార్ట్ అయింది, మన కంపెనీ ప్రొఫైల్ ఏంటి, మిషన్ ఏంటి, విజన్ ఏంటి, సో ట్రెడిషనల్ మార్కెటింగ్కి డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ ఇండస్ట్రీకి డిఫరెన్స్ ఏంటి, అండ్ కంపెనీ గ్రోత్ ఇప్పటివరకు ఎలా ఉంది, అండ్ అలాగే మన కంపెనీ ఇన్కమ్ స్ట్రక్చర్ ప్లాన్ ఏంటి, ఎన్ని రకాల ఆదాయాలు వస్తున్నాయి, ఎన్ని ప్రమోషన్స్ ఉన్నాయి, ఇవన్నీ క్లారిటీ ఇచ్చిన తర్వాత తను వేరే ఏమీ ఆలోచించకుండా సో మన కంపెనీలో zero investment and low investment means ఇంట్లో కావాల్సిన product thousand or two thousand మనకు కావాల్సిన ప్రోడక్ట్ పర్చేస్ చేసుకొని లైఫ్ టైం ఐడి ఇందులో ఉంది అని చెప్పి నమ్మి సో తను స్టార్ట్ చేయడం జరిగింది. సో మీరు నమ్మండి, తను స్టార్ట్ చేసిన within three months now she silver director and travel fund achiever, now twenty eight thousand plus earner అనమాట. నేను ఎందుకు ఈ వీడియో చెప్తున్నానంటే చాలా మందికి కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. సో బయట కంపెనీస్ ఎందుకు చేయకూడదు, వెస్టీజ్ ఎందుకు చేయాలి, వీళ్ళ కంపెనీని వీళ్ళు ప్రమోట్ చేసుకుంటున్నారు కాబట్టి వీళ్ళు జాయినింగ్స్ కోసం చేస్తున్నారు, లేకపోతే డబ్బులు సంపాదించడం కోసం, లేదంటే మేము చేస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయి, ఇలా ఒక రాంగ్ ఆలోచనతో చాలా మంది ఉంటున్నారండి. దయచేసి మీ దగ్గరికి ఎవరు వచ్చి ఏ కంపెనీ ప్లాన్ చెప్పినా పూర్తిగా స్టడీ చేయండి. స్టడీ చేసిన తర్వాత అది మీకు రిస్క్ అనిపించట్లేదు, లో ఇన్వెస్ట్మెంట్ ఉంది, అసలు ఇన్వెస్ట్మెంట్ లేదు, సో ఆ కంపెనీని సెలెక్ట్ చేసుకుంటే మన కెరియర్ హండ్రెడ్ పర్సెంట్ మారుతుంది అనే నమ్మకం కలిగినప్పుడు అడిగేయండి. సో ఏదేమైనా సరే మన అందరి జీవితాలు మార్చుకోవాలి అంటే మనకి ఒక గ్రేట్ ప్లాట్ఫామ్ అనేది ఉండాలండి. సో దయచేసి మీ అందరికంటే ఒక చిన్న వ్యక్తి కావచ్చు, లేదంటే ఒక సలహా అనుకోండి, ఒక ఫ్రెండ్ వెల్విషర్ అనుకోండి ఫ్రెండ్స్. సో నా ట్వంటీ ఇయర్స్ జర్నీలో వెస్టీజ్ని స్టార్ట్ చేశాను, I'm twenty five years. So ఈ ఫైవ్ ఇయర్స్ జర్నీలో నేను సాధించిన విజయాలు ఎన్నో ఉన్నాయి. సో ఒక చిన్న పాపగా నెట్వర్క్ అనుభవం లేకుండా ఒక చిన్న బేబీగా స్టార్ట్ చేసిన నేనే ఇన్ని విజయాలు సాధించగలిగినప్పుడు సో మీరు అనుకుంటే డెఫినెట్లీ అచీవ్ చేయగలరు. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మాతో పాటు కలిసి వర్క్ చేయండి. సో నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది. So please comment and share, subscribe. Thank you so much. Wish you well.